ఇప్పుడు ఒక వ్యక్తి బాగా ఒత్తూరుగా దొడ్డికొచ్చింది ఉం?
ఆ, ఆ.
వాడు ఎట్లా ఎక్స్ప్రెషన్స్ పెడతాడు
అయ్యవ్వ, అయ్యవ్వ, ఆ, అని పైన అని పైననే వస్తు
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఒకడు గుద్దల గడ్డలైన వానికి బాత్రూమ్ వస్తలేడు వాడు ఎట్లా చేస్తాడు ఒకడు గుద్దల గడ్డలైన వానికి ఉం,
ఆ? డాక్టర్ దగ్గర పోతాడు డాక్టర్ గుద్దలా గోలి పెడతాడు దెబ్బ కాస్తుంది దెబ్బ కాస్తుంది
ఉం, ఉం. మీకు డాన్స్ చేయడం వస్తా
వస్తుంది
ధ్యాన్ దాదా
ఉం, చేస్తారా
చేద్దాం
చేస్తాం ఆ.
ఇప్పుడు ఇక్కడ చేసి చూపిస్తారా సరే కూచిపూడి డాన్స్ చేసి చూపి
చూపిస్తాం
కూచిపూడి అంటే కూర్చొని చేయాలి
పోతాం
ఆ,
ఇట్లా
ఓ దిమి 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 నా నా.
ఎంతమంది దింపుతావురా దింపకి ఆపు ఎంతమంది దింపుతావురా దింపకి ఆపు
పాతగా అట్టే ఉంటుందా ఇంక కూచిపూడి అంటే ఎంత ఇది అవుదే కాదు ఉమ్, కాదా కాదా ముందాక ఏం నీ ఏం పోదే ఉమ్, ఓ తెలియను
తెలుసురా కూచిపూడి అంటే కరాటా కరాటా కుంపు చైనా పోయిన వారా ఇంకా అవన్నీ తెలుసా వాళ్ళు నేర్పించినారు నాకు
ఆ, నువ్వు
అట్లా
ముడ్డ నీకు
కాదు కాదు నువ్వు చైనా ఎందుకు పోయినావు నువ్వు
చైనా
చైనా నాకు ఎంపీ ఎంపీ
ఆడబి ఛాయ్ దేవుతున్నావు ఆడబి ఛాయ్ దేవుతున్నావా
చా కాదు
కాదు ఆడ ఎమ్మెల్యే ఎంపీలు అందరు తెలుసు నాకు
ఆ,
ఉమ్.
చైనాలో తెలుసా ఆ.
ఆ, చైనాలోనా చైనాలో ఒక ఎమ్మెల్యే పేరు చెప్పు
ఆ కుషామ్యాన్ చై కుషామ్యాన్
ఆ? ఆ?
చైనాల పేర్లు అట్లనే ఉంటాయి సోంగ్ మ్యాన్ న్యాకనేగా అవి ఉంటాయి పేర్లు
ఆ. అయితే ఇంకొక రసం చేసి చూపిద్దాం ఏడవడం ఉమ్.
ఏడవడం ఉమ్.
ఏడో ఆ, ఎట్లా అంటే బాగా ఏడవడం సపోజ్ నీ పోరి
మన డాడీ కాడు పైసలు ఇవ్వకపోతే ఏడవాలి అట్లా ఏడవాలి ఆ, పైసలే ఆ, పైసలే పైసలే ఇది ఏడవడం ఇట్లా చేయాలి
ఆ, ఏడు అబ్బా చేసి చూపించి నువ్వు ఎట్లా ఏడుస్తావు
నేను డాడీది కాదు నేను
ఉమ్. సరే నీ పోరి వేరంతో లేచిపోయింది అంత నా అంత నా అక్రమ సంబంధం
తెంగించుకుని తెంగించుకుని వేరంతోని
వేదంతో దెంగించుకున్నా అంత అవుదే కాదు పాతక ముందు ఆడుతుంది
పెట్టుకుంది
వేరంతో తెంగించుకుంటారు ఇప్పుడు వేపు చేస్తావు చూసి
అక్రమ సంబంధం పెట్టుకుంది నీ పోరి ఒకంతోని
ఆ
అక్రమ సంబంధం
అప్పుడు నువ్వు ఎట్లా ఏడుస్తావు
ఏదో నేను నేను ఏదో అటువంటి లంజాలు వస్తుంటాయి పోతుంటాయి మీ పుది మాత్రం ఒకరు పోతే ఒకటి.
ఎందుకు ఉం? కాదు నువ్వు ఇంత కొంత నాకు ఒక డౌట్ చెప్పు పులి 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 అని సావ దింగుతున్నావు పులి అనేమన్నా పులి అనేమన్నా నాకినా
పుది పు పుది పూత ఎందుకు నాకు
ఉం? మళ్ళీ పులి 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 అంటారు పులి తప్ప వేరే జంతువు దొరకలేదా నీకు
పులి పూకుండేది పులికి పూకుండేది గుద్దుంటది
జంతు గుద్దుంటుంది
మళ్ళీ మళ్ళీ అది నాకినావా
నీ నాకెందు
నాకు నారా
మ- మళ్ళీ నేనే వా- బా అక్క అక్కడిక్కడ పోయి అక్కడిక్కడ పోయి నాకు పెడతాను మధ్యలో పంచాయతీ.
నాకెందు నువ్వు నీ. నాకినావు చూసిన మరి మరి
నువ్వు పులి పులి అంటున్నావు కదా పులిదేమన్నా నాకినావా అంటున్నా నేను మళ్ళీ పులి దొరకప లేకపోతే జిమ్కాను నేను జిమ్కాని
పులి నాకకుతే జింక ఆగితే నాకు పులి ఇస్తాం పులి అంత.
ఆ.
ఇంకా నాకు గుద్దలు గు- గూటమేసి లేపితే ఆ
గూతం వేసి అది కొమ్మేస్తుంది నీకు మింగిది లేపుతుంది
అయితే వీళ్ళకి రావు. సో ఇంకొక రసం అడుగుదాం.
ఆ, అడుగు ఎన్ని రసాలైనా సరే చెప్పి
ఎన్ని రసాలు
సపోజ్
వాడేస్తాం
నూట నూట ఒకటి అడిగినా కూడా మనం చెప్పే చెప్పేది ఉంది కదా మాకు.
ఆ.
చెప్పే కెపాసిటీ ఉందా?
ఆ.
నవరసాలు ఎన్ని రసాలు ఉంటాయి చెప్పు నువ్వు?
తొమ్మిది రసాలు.
ఏమేమి ఉంటాయి చెప్పు?
ఆ, అల్లం బెల్లం ఉప్పు కారం నూనె.
ఉమ్, చాయ్ పాలు ఉమ్, నీ
చాయ్ అల్లం tea lemon tea green tea అన్నీలు ఉంటాయి.
మా అన్ని ఉన్నప్పుడు తొమ్మిది అయితే అవుతుందా అవుదేదా?
బీక
అన్నీ చెప్తున్నారు అన్నీ తొమ్మిది అవుతాయి.
మీ
ఆహా, అట్లా
ఆ.
హోటల్లో ఉన్న రసాలు నేను చెప్పమంటలే నవరసాల్లో ఎన్ని రసాలు ఉంటాయి చెప్పమంటున్నా ఏమేమి రసాలు ఉంటాయి చెప్పు
ఆ. తొమ్మిది రసాలు ఉంటాయి కారం ఉప్పు నూనె అల్లం
బెల్లం
ఆ, ఆ.
జీలకర్ర ఆవాలు అవన్నీ కలిసే నవరసాలు అవుతాయి
జీలకర్ర ఆవల ఉ-
నువ్వు చెప్పు బ్రో నవరసాలు ఎన్ని ఉంటాయి
నవరసాలు నూట ఒకటి
ఆ,
మీ అయ్య చేసిన అన్ని నూటొకటి తొమ్మిదే ఉంటాయిరా
మరో తొమ్మిది కాదు, నూట ఒకదా అవదేమో దాకా
ఆ,
సరేరా చెయ్యి.
పదకొండు పదకొండు ఉంటాయి ఉ, నూట ఒకటి అంట పదకొండు పదకొండు
ఆ, పదకొండు రసాలు ఉంటాయి అన్నావు కదా పదకొండు రసాల్లో పేర్లు చెప్పు బ్రో నువ్వు
పదకొండు.
ఉప్పు తక్కెర బెల్లం పాల ప్యాకెట్
ఉమ్.
చెప్పు తోసులు బిస్కెట్లు ఉస్మానియా అని పాలంటున్నావు కదా అన్ని అవి బి చెప్పు.
తోసు ఎందుకు తోసు
తోసులు బి తింటారు అవి నా
ఆ చాయ్ బండిలో పనిచేస్తాడు కాబట్టి చాయ్ బుడ్డలు ఉన్నాయి
ఆ, ఊరికే అవే పిచ్చేస్తుంది
ఆ,
ఆ, ఉమ్, చెప్పు నా
చాయ్ దాకా కానీ ఉమ్, పదకంటే చెప్పు.
ఉమ్,
ఉప్పు బెల్లం తక్కెర ఆవల జీలకర్ర మంచి నూనె పప్పు క ఎర్రకారం.
ఉమ్. కందిపప్పు అందులో ఇంత గన్నేరుపప్పు ఉంటుంది తినిపో.
ఎందుకు?
అరే ఎంత ఏడ నుంచి వస్తారా ఇది అంతా నాకు నెత్తి నొప్పి
అవి ఉన్న తెప్తే ఏమైంది
మేము వస్తున్నాం కాబట్టి నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు
నవ
ఇంత
అది గుర్తు
నవ నవ నవరసాలు ఆ చిన్న పోరాడు అడిగినా చెప్తాడు.
అది గుర్తు పెట్టుకో. ఉమ్.
తోలుకరా పోనికి అడుగుదాం నవరసాల పేరు చెప్పురా అందాం ఆడు ఏమంటాడు ఉస్కూల్ వస్తున్న పైసలు మమ్మీ అంటాడు అది తప్ప ఏం రాదు
నవరసాలు అంటే అవి నవ నువ్వు తప్పు చెప్తుండు నవరసాలు కాదు నిమ్మరసాలు ఇవి.
ఆ,
నిమ్మరసాలు అవేను నవరసాలు కాదు అవి.
రెండు బాలు ఒక బ్యాట్ అంటే ఎన్నో తెలుసా
ఆ, ఏందో తెలుసా నీకు?
సరే సరే సరేలే ఇప్పుడు ఒక వ్యక్తి బాగా ఒత్తూరుగా దొడ్డికొచ్చింది ఉమ్, వాడు ఎట్లా ఎక్స్ప్రెషన్స్ పెడతాడు
ఆ, ఆ. అయ్యో, ఆ, పుర్ర్ అని పైననే పోతాడు ఆ, ఆ.
దాంట్లో పోతాడు అట్లనే ఎక్స్ప్రెషన్స్ నువ్వు ఎట్లా ఇస్తావు బాగా ఒత్తుగా వచ్చి వాడు ఎట్లా పోతాడు ఎక్స్ప్రెషన్స్
ఎత పోతారు ఏ
ఏరుకుంటాడు
చూపి ఎట్లా పోతాడు
ఎత పోతారు
ఉమ్, ఆయ్, అందరు అట్లనే పోతారు వాడు ఎక్స్ప్రెషన్స్ ఎట్లా పెడతాడు అని చెప్తున్నా నేను.
మా అత్త పోతేనే దబంతి.
ఇట్లా
ఆ? ఇట్లా ముందర నన్ను నోట్లో పెట్టుకుంటున్నా ఆ, అయ్యో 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 సార్ సరే
మొత్తం గుద్దకి దొబ్బుతాడు మొత్తం అంతా
అంటారు బాంబు
ఆ? ఆ?
ఇట్లా
సరే బ్రో అంత కాదు ఒకడు గుద్దల గడ్డలైన వానికి బాత్రూమ్ వస్తలేడు వాడు ఎట్లా చేస్తాడు
ఉమ్. ఉమ్.
ఆ?
ఒకడు గుద్దల గడ్డలైన వానికి ఆ,
డాక్టర్ దగ్గర పోతాడు డాక్టర్ గుద్దలా గోలి పెడతాడు దెబ్బ కాస్తుంది ఆ.
ఆ, ఆ? అయ్, నువ్వు
గుద్ద గద్ద అయితే
గుద్దల గడ్డలు అయితే వాని బాత్రూమ్ వస్తలేదు ఎట్లా ఎక్స్ప్రెషన్ చేస్తాడు వాడు?
ఉమ్. ఎక్స్ప్రెషన్ అంటున్నా లేకపోతే
ఎట్లా ఎట్లా పెడతాడు వాడి ముఖం ఎక్స్ప్రెషన్స్
గుద్దకు అది అది ఉంటుందిగా పుందైందిగా ఆ పుందుకు సూది ఇస్తుంటాం మీద మీద అది ఆ, మెదగా మెదగా అంటారు అప్పుడే వన్ మీన్ బాత్రూమ్ పోతారు ఇక.
ఆ, అప్పుడే పోతాడు ఇక.
అయ్యా అరే ఇవేం రసాలు రా స్వామి రసాలు ఆరా ఇవి సరే బ్రో మీకు డాన్స్ వచ్చా
ఆ, డ్యాన్స్ వస్తాయి
కూచిపూడి మంగల్ చింగల్ పింగల్ మంగల్ ఏసి
ఆ,
బెంగళూరు చెన్నై
ఆ.
చెన్నై రాజస్థాన్
హైదరాబాద్ అన్నీ వస్తాయి
మీ ఇష్టం వచ్చిన డాన్స్ చేయరు బ్రో ఇప్పుడు డాన్స్ చేయరు మీకు డాన్స్ వస్తా అంటారు కదా మీలో కూడా ఒక కళ ఉందా
డాన్స్
ఆ, కాళ్ళు ఉన్నది
కళ లేదు ఫలి
ఆ.
డ్యాన్స్ ఉన్నది
ఫలి ఫలితం ఉంది
ఉమ్, ఫలితం తీసి మర్చిపెట్టుకో మీరు డాన్స్ చేయరు
ఉమ్.
మర్చి కాదు నువ్వేం మర్చి పెట్టుకున్నా ఇలా కూర్చో
నేను ఇంట్లోనే కూర్చుంటా మీరు డాన్స్ చేయరు
ఉమ్.
ఉమ్.
ఇద్దరు కూచిపూడి డాన్స్ చేయరు
కూచిపూడి ఉమ్, చేదా పది చేయరా
ఉమ్.
ఊ! చేసి పడితే ఇంకా కూచిపూడి డ్యాన్స్ ఇది కూచిపూడిలా ఫేమస్ డ్యాన్స్ ఇది డ్యాన్స్ కూచిపూడి
ఇప్పుడు ఏం చే ఇప్పుడు నువ్వు ఏం చేసినావు ఇప్పుడు నువ్వు ఏం చేసినావు డాన్స్ చేయలేవడానికి వండబెట్టి నూకుతున్నట్టుంది అది.
పందవెత్తి దెంకుతుంటే
స్టెప్ బై స్టెప్ వేస్తున్నా
నువ్వు ఎట్లా చేస్తావు బ్రో
మనం తిప్పనికి వెళ్ళదు సింగం అంటే వాళ్ళే తెలిసిపోతాం mohan smiley అంతే అంగి అది తీసే
అంగి చినిపోతుంది రావులే అట్లా నాకు
సరే వాడు కష్టపడి పండుకొని చేసిండు నువ్వు చేయొచ్చు కదా
ఏ పాతమా భరతను తెలుగు
ఆ,
వీడు ఒక అమ్మాయిని పెట్టు చక్కగా అవుతాడు
భరతను
ఆ. ఈ-
ఎత్తుగా అమ్మమ్మ ఇది ఇస్తుంటా మన డాన్స్
ఏమైంది పైల్స్ వస్తే హాస్పిటల్ పోవచ్చు కదా ఆ, అది కూచిపూడి డాన్సా ఆ,
ఆడిపితాయి కాదు అట్లే ఉంటాయి డాన్స్ ఇదా కూచిపూడి అనేవారు ఉంది ఇది
కూచి కూచిపూడిలా ఫేమస్ డ్యాన్స్ ఇవి
ఆ,
దయ దీద దీ మా కూచిపూడి మాత్రం కొనుక్కరు మరి
తెలుసా ఆ మాస్టర్ గాడు కూచిపూడి మాస్టర్కి ఆ.
ఆ.
ఇట్లా గల్లీలో తిల్లగా డాన్స్ ఇది మరి
ఓ ఓ. సో బ్రో మనకు ఇంకొక రసం ఉంది ఆ రసం వచ్చి బాగా కోపం కోపంగా ఉండడం కోపం రసం అనేది మీకు ఐడియా ఉందా ఉం.
పాడమని దెంగాలి కోపం ఉంటే
బాగా మంది ఎంగాలే ఇట్లా ఇట్లా
ఆ, చెయ్యి నువ్వు చెప్పు కోపం ఒకడు ఎదుటివాడు నీ దగ్గర వచ్చి అరే నువ్వు ఎర్రిపుకొని తిరుగున్నావురా అన్నప్పుడు నీకు ఎంత కోపం వస్తుంది ఆయిల్.
ఆల్రెడీ అట్లనే ఉండుగా అప్పుడు కోపం అనేది రావాలి గుద్దలకి వెళ్ళి బయటికి నోట్లకి వెళ్ళి నచ్చి రావాలి వస్తే పాడమని పాడమని చెంప మీకే దేనికి చెంప తిరిగి తిరిగి గ- అర్ధ గంట సేపు అట్లా తిరిగి వచ్చి మళ్ళీ దీనికే రావాలి
రావాలి. ఉమ్, అటు నోట్లే నోట్లే వస్తే అటు ఉత్తా ఉమ్.
సరే నువ్వు చేయి బ్రో కోపం రసం చేయి
అట్లుండాలి
డైలాగ్ బాగా చెప్తారు కదా అప్ప ఇది
కోపం.
ఓయ్ దొడ్డి కూర్చుతున్నా ఇదేం ఎక్స్పీరియన్స్
ఇంకెన్నిసార్లు ఆపుతావురా వదులు ఆపకు పాడమని తెగిన కథం ఆ,
ఆ, అదే రసమా అదే అదే మ్యాజిక్
ఇది రసం మ్యాజిక్ ఇది
మ్యాజిక్ రసం
నువ్వు చేయి బ్రో
మనది ఇటు అయితే
కప్పని తినుకుంటావు అట్లనే
ఏ ఏ ఏం చేస్తున్నావు ఏందో ఇంటర్వ్యూకి వచ్చి నన్ను కప్పులు లేపు దెంగుతున్నావు ఇప్పుడు ఏం చేసావు నువ్వు?
మన కోపం ఆడ చూపెడుతున్నా నీ మింతు నువ్వు మీ నువ్వు మింతు పెట్టినా
గా, ఏం చేస్తున్నావు నువ్వు కప్పలా గెంతు కూడా పోయినావు
అది వరకు అట్ట పోయి కోపం చూపెట్టినా
ఆ, కోపం చూపించినా
మిమిడికెళ్ళి చూపిస్తే కనబడే కెమెరాకు దగ్గరికి వెళ్ళి చూపిస్తే కనబడుతుంది
కనబడ దగ్గరకు అయితే కనబడుతుంది
నేను
అయ్యో ఇదేం రసాలరా
ఓ అలాంటి ఇప్పుడు తాయి వాడు ఈకెళ్ళి ఇస్తే ఎవరైనా తీసుకుంటా వాళ్ళు వచ్చి మనం ఇట్ట పోయి పెట్టనే కదా తీసుకునేది
ఈడికెళ్ళి చూపిస్తా వాడు ఆడికెళ్ళి చూపిస్తాడు ఆ చైనీస్ చేస్తా అది
హాయ్
ఉమ్, తీసుకోరు
తీసుకోరా అంటే తీసుకోడాడు మనం పోయి ఆడ పెడితే తీసుకుంటాడు ఇది బి
ఆ.
తీసుకుంటారు.
అంతే ఇడికెళ్ళి చేసాడు కనబడే దగ్గర పోయి చేస్తే కెమెరా కనబడితే కెమెరాలు ఉన్న ప్రజలకు కనబడుతుంది
ప్రజలు
బ్రో మీ మీ ఫేవరెట్ హీరో ఎవరు
ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న ఆ, ఆ.
ప్రభాస్ అన్న ఉమ్. ప్ర ప్రభాస్ అన్న అంటే ఏ విధంగా నువ్వు ఈ ఫ్యాన్
ప్రభాస్ అన్నక రెబల్ మూవీ నుంచి ఫ్యాన్ రెబల్ మూవీలో ప్రభాస్ అన్న సిగరెట్ తీసి ఇట్లా తాగుతాడు అట్లా ఫ్యాన్
ఉమ్. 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 మళ్ళీ నువ్వు రాజు డేంజర్ స్మైలీ ఫ్యాన్ అన్నావు కదా
ఆయనకు డాడ్ ఫ్యాన్ ఈయనకు big fan big fan of dad fan Yash పడదెంగుతా
ఉమ్. ఆ. ఎవరిని ఇద్దరినా
ఇద్దరిని
వాళ్ళిద్దరు జోలికా శోభన యష్ పడదెంగుతా అంటున్నా ఆ.
ఓ క్లారిటీ క్లారిటీ వాడా నువ్వెవరు fan bro
నీతో దిగొస్తే Vijay Deverakonda
Vijay Deverakonda fan ఏ విధంగా
ఏ విధంగా అన్ని విధంగా స్మోకింగ్ రౌడీయిజం పూరా
ఆ? ఉమ్. సరే విజయ్ దేవరకొండలో మంచి ఫేమస్ డైలాగ్ చెప్పు
విజయ్ దేవరకొండ అదేమో డైలాగ్ అప్పా
ఏం డైలాగ్ అప్పా ఏం మర్చిపోయినావా
నేను మర్చిపోయినా ఆ- हाथ दगा देंगे लगा देंगे
हाथ हाथ लगा देंगे हाथ कहीं को लगा देंगे दो हाथ लगा
तीन लगाता।
तीन हाथ लगा देंगे।